ఈ గెలిచే టీడీపీ అంతా అనిపిస్తుంది తప్ప ఒక బీజేపీ కానీ కనపడదు. దాన్ని ఆర్ఎస్ క్యాడర్ పెద్దగా లేదు. అంటే బీజేపీ కాంబినేషన్ చెప్పడానికి ఉపయోగపడేటువంటి ఆనవాళ్ళు ఎక్కడ కనపడడం లేదు. అక్కడెక్కడ ఒక 2-3 పార్లమెంట్ సీట్లు 2 బీజేపీకి ఇస్తే ఆడ వైసీపీ గెలిచింది. బీజేపీ ఎంపీ సీట్లు ఇచ్చిన చోట వైసీపీ గెలిచింది. ఆడ బీజేపీకి ఇకపోతే వైసీపీకి ఒక కడప తప్ప ఇంకేడ వచ్చేది కాదు, అన్నీ ఓడిపోయేది. సరే, ఏమైనా కానీ గెలుపుని గెలిచినటువంటి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి కంగ్రాచులేట్ చెప్తున్నాను. ఇదే ప్రజల తీర్పు శిరోధార్యం కాబట్టి అంటే హ్యాండ్ చేయడం. అయితే ఇప్పుడు ఒక బాధ్యత ఉంది. ఇప్పుడు మొట్టమొదటి కూడా బీజేపీతో కలిస్తే మైనారిటీ ఓట్లు పోతాయని అనుమానపడ్డాం. ఇప్పుడు అది జరిగింది కొంతగా. అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత ఇవన్నీ చూడకుండా వెళ్ళిపోయాడు. ఆ పక్క ఇప్పుడు చంద్రబాబు నాయుడు హుటాహుటిన ఢిల్లీకి వెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ కలిసి. బహుశా ఇప్పుడు నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు లేకపోతే కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ రాదు, మోడీ ప్రధానమంత్రి కాడు. మరి మోడీ 400 సీట్లు వస్తాయని చెప్పేసి మాయ చేసి దేశం తిరిగి చివరికి ఏ దేవుడు తిరిగిపోతే ఆ దేవుడు వేషాలు వేసి, ఫ్యాషన్ తిరిగిపోతే ఫ్యాషన్ డ్రెస్ వేసాడు, దేవుడు తిరిగిపోతే దేవుడు డ్రెస్ వేసాడు, శివుడు తిరిగిపోతే అడ్డనామాలు పెట్టాడు, విష్ణు తిరిగిపోతే ఆ నిలువునామాలు పెట్టాడు. ఇన్ని వేషాలు వేసినా కూడా బీజేపీ పెద్ద ఫలితం రాలేకపోయింది. చివరికి ఏ రామును ఉపయోగించుకుని అయోధ్య దేశమంతా గెలవాలనుకున్నాడో అయోధ్య ఓడిపోయాడు. కాబట్టి ఆయన అనుసరించిన పాత్ర చాలా ఘోరమైనటువంటి పాత్ర. అవినీతి కుంభకోణాలు కూరుకుపోవడం, మతత్వాన్ని రెచ్చగొట్టడం, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా మాట్లాడడం. వాస్తవానికైతే మొట్టమొదటి జైల్లో పెట్టాల్సిన మోడీనే రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా. ఇది కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా మాట్లాడారు కదా. అంత ఘోరమైనటువంటి తప్పిదాలు చేస్తే వాళ్ళ తగిన గుణపాఠం వచ్చింది.